కర్నూలు జిల్లా కోసిగి మేజర్ గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్న వివిధ మార్కెట్కు సంబంధించిన వేలం పాటను ఈ నెల 21న నిర్వహిస్తున్నట్లు మేజర్ గ్రామ సర్పంచ్ ఎస్ కుమారి అయ్యమ్మ తెలిపింది. కోసిగి గ్రామ పంచాయతీ కార్యాలయంలో పంచాయతీ కార్యదర్శి తిరుమలేశ్వర్ రెడ్డి ఆధ్వర్యంలో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వివిధ మార్కెట్కు సంబంధించిన వేలం పాటను గ్రామ పంచాయతీ నోటిఫికేషన్లోని షరతులకు నిబంధనలకు లోబడి వేలం పాటలో పాల్గొనాలని పిలుపునిచ్చారు.
కోసిగి గ్రామ పంచాయతీకి సంబంధించిన ప్రతిఫలించు వ్యాపారంలో 2024-25 సంవత్సరంకు రుసుము వసూలు చేసుకునే హక్కును 21/6/2024 శుక్రవారం ఉదయం 11 గంటలకు పంచాయతీ కార్యాలయం నందు పంచాయతీ కార్యదర్శి వారిచే అనుమతి పొందిన వారిచే గాని బహిరంగ వేలము వేయబడును. వేలంలో పాల్గొన్న వారు ఈ గ్రామ పంచాయతీ నోటిఫికేషన్లకు షరతులకు నిబంధనలకు లోబడి పాటలో పాల్గొనవచ్చును. వేలమును పాడిన వారు వారు పాడిన మొత్తంలో ఒకేసారి పంచాయతీకి చెల్లించవలెను. ఈ వేలంలో వారసంత మార్కెట్, బండిమెట్ట, చిన్న కమేళ, పెద్ద కమేళ ఉన్నాయి. వారసంత మార్కెట్ డిపాజిట్ వచ్చేసి 50,000, బండిమెట్ట డిపాజిట్ వచ్చేసి 50,000, చిన్న కమేళ 5,000, పెద్ద కమేళ 5,000. వేలం పాట జరుగుతుంది. కనుక ఎవరైనా పాల్గొనే వాళ్ళు ఉంటే వాళ్ళు డిపాజిట్ చేసి పాల్గొనాల్సిందిగా కోరుచున్నాము.